Hello, welcome back to Trending Sarees channel. ఈ వీడియోలో బ్యూటిఫుల్ pattu sarees చూద్దామండి. ప్యూర్ పట్టు, గద్వాల్ పట్టులో చూద్దాము. సో వీడియోలోకి వెళ్లే ముందు ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సో Give away gift కంటెస్ట్లో పార్టిసిపేట్ చేయాలి అనుకున్న వాళ్ళు లైవ్ చివరి వరకు ఉండాలండి, సారీ వీడియో చివరి వరకు ఉండాలి. అలాగే మీ కమెంట్ తర్వాత ఒక వీడియో గురించి, sarees గురించి ఒక కమెంట్, మీ లైక్ నెంబరు తప్పకుండా కరెక్ట్గా ఉండాలి. ఈ రోజుటి గివ్ అవే గిఫ్ట్ ఇవాళ ఈవినింగే క్లెయిమ్ చేసుకోవాల్సి ఉంటుంది, ఈవినింగ్ లోపు క్లెయిమ్ చేసుకోవాల్సి ఉంటుంది. రేపటి వరకు వ్యాలిడ్ ఉండదండి. దయచేసి గివ్ అవే రూల్స్ మాత్రం స్ట్రిక్ట్ గా ఫాలో అవ్వండి. బుక్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఒక స్క్రీన్ షాట్ తీసి 8074532562కి నాకు పంపించండి. అవైలబిలిటీ చెక్ చేసుకుని మాత్రమే దయచేసి పేమెంట్ అనేది చేయండి. పేమెంట్ ప్రాసెస్ వచ్చేసి only Google Pay, PhonePe, no Paytm అండి. సిఓడి కూడా అవైలబుల్ లేదు, బ్యాంక్ ట్రాన్స్ఫర్ వ్యాలిడ్. ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. గద్వాల్ ప్యూర్ పట్టులో బ్యూటిఫుల్ sarees ఉన్నాయండి. అసలు కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. ఈ సారీ గ్యాప్ బార్డర్ ఇప్పుడు బాగా ట్రెండ్ కదండి. గ్యాప్ బార్డర్ లో మంచి మరిండా ఆరెంజ్ కి బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చింది. చూసారా సారీ ఎంత బాగుందో? ప్యూర్ అండి పట్టు. ఈ sarees ప్రైస్ వచ్చేసి మీరు నాకు వాట్సాప్ లో పిన్ చేయండి, కావాలి అనుకున్న వాళ్ళు నేను చెప్తాను. స్క్రీన్ షాట్ ఈ విధంగా తీసుకొని నాకు SMS చేయండి వాట్సాప్ లో. బ్యూటిఫుల్ గా ఉంది కదండి. మంచి బ్లూ అండి. బ్లూ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది. టెంపుల్ వీవింగ్ వచ్చేసి శారీ త్రూ అవుట్ లాస్ట్ వరకు బుట్టా ఉంటుంది అనమాట. సిల్వర్ లో చూసారు కదా, సిల్వర్ లో బుట్టా ఉంటుంది. పళ్ళు చూడండి ఎంత రిచ్ గా ఉందో. పళ్ళు హాఫ్ మీటర్ వరకు ఉంటుంది, పెద్ద పళ్ళు. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి బోత్ సైడ్స్ గ్యాప్ బార్డర్ వస్తుంది అనమాట. స్క్రీన్ షాట్ తీసుకొని నాకు కావాలి అనుకున్న వాళ్ళు 8074532562కి నాకు వాట్సాప్ చేయండి. హ్యాండ్లూమ్స్ కాబట్టి శారీ పెద్దగా ఉంటుంది, విడ్త్ ఉంటుంది. హైట్ ఉన్న వాళ్ళకు కూడా 5'8" హైట్ ఉన్న వాళ్ళకు కూడా పర్ఫెక్ట్ గా సరిపోతుంది అనమాట. ఎందుకంటే ఇది హ్యాండ్లూమ్స్ స్టాండర్డ్ ఉంటుంది కాబట్టి. సో చెప్పాను కదండి రేర్ కాంబినేషన్స్ అని.
మంచి బాటిల్ గ్రీన్ కి పర్పుల్ షేడ్ పళ్ళు అండ్ బ్లౌజ్. దీనికి వచ్చేసి బుట్ట గోల్డ్ అండ్ సిల్వర్ లో వచ్చిందనమాట. సాఫ్ట్ గా ఉంది, ప్యూర్ పట్టు, చాలా సాఫ్ట్ గా ఉంది. చూసారు కదా, ఇది పళ్ళు, బ్లౌజ్ చాలా బాగుంది చూడండి, బాగుంది కదండి. స్క్రీన్ షాట్ తీసుకొని నాకు 8074532562 నాకు వాట్సాప్ చేయండి. కలర్ కాంబినేషన్ జస్ట్ ఆసమ్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి డిజైనర్ కంచి బార్డర్ లో గద్వాల్ పట్టులో మంచి హనీ కలర్ అండి. ఇది ఎల్లో కాదు, ఆరెంజ్ కూడా కాదు. కలర్ మీకు ఏ కలర్ కనిపిస్తుందో కూడా నాకు ఒకసారి వాట్సాప్ లో చెప్పండి. పళ్ళులో మీనాకారి డిజైన్ వచ్చింది ఇలాగా. పళ్ళు రిచ్ పళ్ళు ఉంది. కంచి బార్డర్ కదా, ఆల్మోస్ట్ 80 సెంటీమీటర్స్ వరకు, 1 మీటర్ వరకు పళ్ళు ఉంది. పళ్ళు పెద్దగా ఉంది, రిచ్ పళ్ళు. పై బార్డర్ కూడా చక్కగా చాలా పెద్దగా ఉందండి. ఆల్మోస్ట్ 8 to 6 inches వరకు ఉంటుంది పై బార్డరు. మంచి నావీ బ్లూ పైన బార్డర్ వచ్చేసి. శారీ చూసుకున్నట్టయితే మీనాకారి డిజైన్ తో స్ట్రైట్ లైన్స్ పట్టు దారంతో, అలాగే బుట్ట గోల్డ్ జరీ బుట్ట ఉంటుంది, మీనాకారి డిజైన్. ఇవంతా కూడా చక్కగా నెమలి డిజైన్ అండి. క్లోజప్ లో చూస్తే మీకు తెలుస్తుంది, నెమలి డిజైన్ చాలా బాగుంది. కింద బార్డర్ వచ్చేసి 12 ఇంచెస్ వరకు కింద బార్డర్ ఉంటుందండి, ఇక్కడ టెంపుల్ బార్డర్ తో సహా. ప్యూర్ పట్టు అండి. హనీ కలర్ అని చెప్పొచ్చు, are Mirinda orange అని చెప్పొచ్చు. చాలా క్లాస్ అండ్ ఎలిగెంట్ గా ఉందండి కలరు, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. బాగుంది కదండి శారీ, చాలా బాగుంది. ప్రైస్ అండ్ డీటెయిల్స్ కోసము నాకు వాట్సాప్ లో పింగ్ చేయండి. 8074532562 is my WhatsApp number. And next వచ్చేసి బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ పింక్ కలర్, మంచి రాణి పింక్ అండి. రెగ్యులర్ కాంబినేషన్ కానీ evergreen combination, pink and blue evergreen combination. Same Gadwal ఏమంటారు కంచి బార్డర్ లో పై బార్డర్ వచ్చేసి ఇలా ఉంది. ఇది పళ్ళు, పళ్ళు కూడా పెద్దగా ఉంది. బ్లౌజ్ కి దీనికి బుట్టా వచ్చిందండి, చిన్నగా బుట్టా వచ్చింది. హ్యాపీగా వర్క్ కూడా చేయించుకునే పని లేదు, బుట్టా వస్తే రిచ్ గా ఉంటుంది కదా.
ఎంత బాగుందో చూడండి. Wow, what beautiful combination అండి. మంచి రాణి పింక్ అండి. మన దగ్గర ఎన్ని పింక్స్ ఉన్నా కూడా ఈ పింక్ చాలా యూనిక్ ఉంది, చాలా బ్యూటిఫుల్ ఉంది. చెప్పినట్టే కంచి బార్డర్ లో 12 ఇంచెస్ వరకు జరీ బార్డర్ ఉందన్నమాట. ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు ఇవన్నీ కూడా. పవర్ లూమ్ లో వస్తే ప్రైస్ కొంచెం తక్కువే ఉంటుందండి. బట్ ఇవన్నీ హ్యాండ్లూమ్స్. మీరు ప్రైస్ అండ్ డీటెయిల్స్ కోసము నాకు వాట్సాప్ లో పింగ్ చేయండి. ఈ కలర్ అయితే జస్ట్ ఆసమ్ అండి, జస్ట్ ఆసమ్. నెమలి పింఛం బ్లూ కలర్ అండి. నెమలి పింఛం బ్లూ కలర్ కి wine colour combination, dark purple అన్నమాట. ఇది నా బ్లౌజ్ లో ఇంకా డార్క్ టోన్ అన్నమాట. ఎంత బాగుందోనండి. కంచి బార్డరు, బుటా టూ డిజైన్స్ లో ఉందన్నమాట. ఒకటి లీఫ్ డిజైన్, ఒకటి ఫ్లోరల్ డిజైన్. పళ్ళు పట్టు ఇవి కొంచెం మెత్తబడతాయండి. యాక్చువల్ గా ఇవి కొత్తవి కాబట్టి నా దగ్గర ఇలా స్టిఫ్ గా అనిపిస్తున్నాయి. ఇది బ్లౌజ్ బాగుంది కదండి, చాలా బాగుంది. ఇలా మీకు ఇది చూపిస్తాను. ప్రైస్ అండ్ డీటెయిల్స్ కోసము నాకు 8074532562కి వాట్సాప్ చేయండి. నెమలిపించం బ్లూ కలరు చాలా యూనిక్ ఉంది. రిచ్ పళ్ళు బాగుంది కదండి. చెక్స్ వచ్చింది శారీ అంతా, చెక్స్ వచ్చి మళ్ళీ బుటా వచ్చింది అనమాట. గద్వాల్లో చెక్స్ చాలా డిఫరెంట్ గా ఉంటాయండి. గద్వాల్ sarees ఇప్పుడు అందరూ కడుతున్నారండి, పెద్దవాళ్ళే కట్టాలి అని ఏం లేదు, అందరూ కడుతున్నారు. నెక్స్ట్ వచ్చేసి ever trending ever green combination, bottle green and red colour. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. బోత్ సైడ్స్ సేమ్ బార్డర్ ఉంది, పైన కింద కూడా. సింగిల్ వేసుకున్నా కూడా చాలా డిఫరెంట్ గా ఉంటుంది. సింగిల్ వేసుకున్నా కూడా రిచ్ గా ఉంటుంది అనమాట. ఇది పళ్ళు, మంచి బాటిల్ గ్రీన్, ఎంత బాగుంది కదండి. Bottle green and red colour beautiful ఉందండి. రెడ్ బ్లౌజ్ వస్తుందండి విత్ బార్డర్. శారీ లోపల ఉంది ఇది. కొన్ని కొన్ని ఏమో పళ్ళుకి సైడ్ ఫోల్డ్ చేస్తున్నారు, ఇదేమో శారీ లోపల నుంచి ఫోల్డ్ చేశారు. చూసారా? స్క్రీన్ షాట్ ఈ విధంగా తీసుకుని నాకు 8074532562కి నాకు ప్రైస్ అండ్ డీటెయిల్స్ కోసం నాకు వాట్సాప్ లో పింగ్ చేయండి.
నెక్స్ట్ ఇది కూడా చాలా లేటెస్ట్ కాంబినేషన్. మంచి ఇంక్ బ్లూకి ప్యారెట్ గ్రీన్, చాలా యూనిక్ అండ్ లేటెస్ట్ కాంబినేషన్. ఈ శారీలో అంతా గోల్డ్ అండ్ సిల్వర్ బుటాతో పాటు శారీ అంతా కూడా మీనాకారి బుటా ఉందన్నమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉంది చూడండి కదా. ఇది పళ్ళు బాగుంది కదండి, బ్యూటిఫుల్ గా ఉందండి, చాలా బాగుంది. కావాలి అనుకున్న వాళ్ళు 8074532562కి నాకు వాట్సాప్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి మనము చాలా తక్కువ పెడుతున్నామండి టార్గెట్ కూడా, బట్ టార్గెట్ రీచ్ అవ్వట్లేదు. లైక్స్ టార్గెట్ అండి. ఏముందండి, సింపుల్ గా ఒక లైక్ ప్లేస్ చేసేయండి. తంబ్ ఇలా ఉంటుంది కదా, ఆ లైక్ ప్లేస్ చేసి, లైక్ ప్లేస్ చేసినప్పుడు ఒక నంబర్ మారుతుంది. ఆ నంబర్ని మీరు కమెంట్లో మెన్షన్ చేయండి. గివ్ అవే గిఫ్ట్ అయితే 50 లైక్స్, నిన్న 60 పెట్టాను, బట్ 50 కూడా రీచ్ అవ్వలేదు. మంచి రామా గ్రీన్ అండి. రామా గ్రీన్ కి పర్పుల్ షేడ్ లో గోల్డ్ అండ్ సిల్వర్ బుటా తోటి చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఈ సారీ అడ్వాంటేజ్ ఏంటంటే చక్కగా పెద్ద గ్యాప్ బార్డర్ లో మునియా బార్డర్ వచ్చింది. Gold and silver Muniya border వచ్చింది అనమాట. ట్రెండింగ్ కదా మునియా, పైతానీలో వస్తుంది జనరల్ గా మునియా అనేది, బట్ ఇది గద్వాల్లో కూడా మునియా తీశారు. బ్యూటిఫుల్ గా ఉంది చూడండి సారీ, చాలా బాగుందండి, నిజంగా చాలా బాగుంది. సో ఇదండి ఇవాళ వీడియో. నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ తోటి షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే బుక్ చేసుకోవడానికి మాత్రం ఎటువంటి హెసిటేట్ అక్కర్లేదు, చాలా హ్యాపీగా మీరు బుక్ చేసుకోవచ్చు. ఎందుకంటే స్టోర్ లో కూర్చొని పర్చేజ్ చేసిన ప్రైస్ మీకు విత్ ఫ్రీ షిప్పింగ్ తో మీ ఇంటికి వచ్చేస్తుంది. ట్రస్ట్ చేసి హ్యాపీగా ధైర్యంగా బుక్ చేసుకోండి. సో నిన్నటి వీడియోకి మాత్రం లైక్స్ రాలేదు, అందుకే గివ్ అవే తీయడం లేదు. ఇవాళ వీడియోకి ఓకే 50 లైక్సే అనుకుందాం. 50 డెఫినెట్ గా లైక్ చేసి మీ like number and comment place చేయండి. 60 కూడా పెట్టలేదు, 50యే. సో రీచ్ అవగానే రేపు గివ్ అవే తీసేద్దాం. Thank you for watching.